మరి దేవునికి తండ్రి అనే గౌరవాన్ని ఆపాదించడం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవ కోటికి దేవుడు ఒక తండ్రి అనే అద్భుతమైన అవగాహన కలిగించి, అంతకుముందు వరకు ప్రపంచములో దేవుని గురించి రకరకాల మతాల వాళ్ళు, రకరకాల సంస్కృతి సాంప్రదాయాలు పాటించేవారు. వారి తండ్రిని గురించి, దేవుని గురించి ఆలోచించినప్పుడు దేవుడంటే మనుష్యులకు అందనంత ఎత్తులో ఎక్కడో ఉండేవాడని, ఆయన మనుష్యుల నుదుటి మీద గీత గీసి రాత రాసి వారి మానాన్న వారిని విడిచిపెట్టి మీ కర్మకు మీరు చావండి, మీరు సుఖంగా ఉంటారో కష్టపడతారో బాధపడతారో I don't care అనే రకముగా దేవుణ్ణి గురించి మనుష్యులు ఆలోచిస్తూ ఉన్న సమయములో, దేవుణ్ణి చేరుకోవడానికి ధైర్యము చాలని సమయములో, దేవుణ్ణి మనము చేరలేము అన్న ఆ భయముతో మనుష్యుడు నలిగిపోతున్న సమయములో ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకములోనికి వచ్చి, దేవుడంటే మీకు దొరకనివాడో, మీరు చేరలేనివాడో, మీరు కోరుకోలేనివాడో, మీకు మీ గోడు విననివాడో పట్టనివాడో కాదు. ఆయన మీ ఇంటిలో మీ తండ్రి ఎలా మీ మనవులు వింటాడో, మీ ఇంటిలో మీ తండ్రి మీరు అడిగినవి మీకు ఎలా ఇస్తారో, అలాగే దేవుడు కూడా తండ్రి లాంటి వాడే సుమా అని మానవ కోటికి పరిచయం చేశారు. కనుక ఆ తరువాత నుంచి మనుష్యులు దేవుని సన్నిధికి వచ్చి, దేవుని మందిరములోనికి వచ్చి మోకరించి అబ్బా తండ్రి అని పిలిచి ప్రార్థన చేసి వారి సమస్యలు ఆయనతో చెప్పుకోగలుగుతున్నారు. అంతకుముందు there was a big gap between man and God. మనుష్యులకు దేవునికి మధ్య మరి కొలవలేనంత గ్యాప్ ఏర్పడిపోయింది. ఆ గ్యాప్ని యేసుక్రీస్తు వారిచ్చిన డెఫినేషన్ ద్వారా దేవుడు ఫిల్ చేశాడు. తద్వారా దేవుణ్ణి నేరుగా మనం చేరుకుని ప్రార్థించడానికి, మన గోడు చెప్పుకోవడానికి ఒక అవకాశాన్ని మనం పొందుకున్నాం.